అశ్వాపురం మండలం ప్రజా ఉద్యమాలే సిపిఐకి ఆయుధమని, మనిషి మనిషికి దోపిడీ చేయని సమసమాజ నిర్మాణం కోసం ఆవిర్భవించిన సిపిఐ నాటి నుంచి నేటి వరకు ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దుతూ ప్రశ్నించే తత్వాన్ని నేర్పిందని సిపిఐ అశ్వాపురం మండల కార్యదర్శి అనంతనేని సురేష్ పునరుద్ఘాటించారు. సిపిఐ 100వ ఆవిర్భావ వార్షికోత్సవాలను అశ్వాపురం మండలంలో ఆటో సెంటర్లో, heavy water plant colony gate ఎదురుగా కాలువ బజార్లో, మల్లెలమడుగు సెంటర్లో, మొండికుంట సెంటర్లో, అమేర్తా కాలనీలో వివిధ ప్రాంతాలలో ఘనంగా అరుణ పథకాల ఆవిష్కరణలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి Velpula Mallikarjun Reddy Aruna, Nellipaka society vice chairman Kamatam Suresh, CPI మండల సహాయ కార్యదర్శులు అనంతనేని శేఖర్, మేలపుర సురేందర్ రెడ్డి, రాయపూడి రాజేష్ పాల్గొన్నారు.
99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవోద్యమ కార్యకర్తలందరూ కూడా ఆనాడు ఈ దేశ స్వతంత్రం కోసం, స్వాతంత్రం మా జన్మ హక్కు అని చెప్పి పోరాటం చేసి, స్వాతంత్ర అనంతరం ఈ దేశ సమగ్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి బాసటగా నిలిచి ఈ దేశంలో అనేక కార్మిక చట్టాలను, సంక్షేమాలను, పోరాటాలను తీసుకొచ్చి ఈ దేశ కార్మిక వర్గం కోసం కృషి చేసినటువంటి ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీ సిపిఐ పార్టీ. ఆ సిపిఐ పార్టీలో కార్యకర్తలుగా, సభ్యులుగా ఉన్నందుకు మనం అందరం గర్వపడుతూనే ఈ సందర్భంగా ఈ 100 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి కులోన్మాదం, మతోన్మాదాన్ని, కుల రక్కసిని అంటగట్టి ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అంతరాలు లేని నూతన సమాజాన్ని కాంక్షిస్తూ జరిగే పోరాటాల్లో మీ అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ ఉత్సవాల సందర్భంగా మన అరుణ పతాకాన్ని పార్టీ మండల కార్యదర్శి కామ్రేడ్ సురేష్ గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. జయప్రదం చేయండి సిపిఐ 100వ వార్షికోత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ 100వ వార్షికోత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
సిపిఐ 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మిత్రులారా, ఇప్పుడు కాళీగేట్ దగ్గరికి వెళ్ళి అరుణ పథకాన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా.
వేసేయ్.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి సిపిఐ 100 వార్షికోత్సవాలని, జయప్రదం చేయండి సిపిఐ 100 వార్షికోత్సవాలని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
సిపిఐ, సిపిఐ, సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
సిపిఐ 100 వ్యవస్థాపక దినోత్సవాలు, సిపిఐ 100 వ్యవస్థాపక దినోత్సవాలు.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఓకే.
యూనియన్ జిల్లా నాయకురాలు అరుణ గారు, పెద్దలు అమ్మోజమ్మ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఐ పార్టీ మండల కార్యవర్గ సభ్యులు అందరూ, అలాగే గ్రామ పంచాయతీ వర్కర్స్ నుంచి అశ్వాపురం మండల అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి సీన్ గారు, ఏఐటీసీ హాజరైనటువంటి బిల్డింగ్ వర్కర్స్ నుంచి అందరికి కూడా పేరు పేరున ఈ 100వ సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. కామ్రేడ్స్, సిపిఐ పార్టీ 100వ వ్యవస్థాపక దినోత్సవం ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ ఎర్రజెండా పార్టీ 99 సంవత్సరాల నుండి నేడు 100వ సంవత్సరంలో పడటం అనేది చాలా సంతోషం. ఈ కార్మికుల వల్లనే గతంలో చికాగో నగరంలో ఈ ఎర్ర జెండాలు పోరాటాలు చేసి బలిదానాలు తీసి 8 గంటల పనిదినాలు సాధించుకున్నది కూడా ఈ ఎర్రజెండా పార్టీని. అలాగే స్వాతంత్ర ఉద్యమంలో సిపిఐ పార్టీ శాంతియుతంగా స్వాతంత్రం రావడానికి పోరాటం చేసి సిపిఐ ఎర్రజెండాల పార్టీ తోటి ముందు నడిచి స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం వల్ల ఎంతో మంది అమరులైనా కూడా వారి వీర మరణాలతోటి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారం రానప్పటికీ కూడా మన ఎర్రజెండాని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా దీన్ని ఆహ్వానం పొందుతూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు సందర్భంగా భూస్వాములకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా రావి నారాయణ రెడ్డి లాంటి వారు ఎంతో మంది అమరులై ఆనాడు ఒక 4500 మంది బలి తీసి నైజాంకు వ్యతిరేకంగా భూపోరాటం సాధించి 10 లక్షల ఎకరాలు పంపించిన చరిత్ర కూడా ఈ ఎర్రజెండా పార్టీ సిపిఐ పార్టీకి దక్కింది. అదే సందర్భంలో మన మొండికుంట మల్లెమడుగు భూపోరాటాలు కూడా మన సండ్ర రాజేశ్వరరావు గారు, అలాగే గుత్తుల సరళాదేవి గారు, గుత్తుల యలమందారెడ్డి గారు, వెంకటపతి గారు, ఈ ఏరియాలో మందరం వెంకటేశ్వరరావు గారు, కల్లూరు సత్యం గారు, అలాంటి పత్తరాజు లాంటి కుక్కల కనకయ్య, కమటం రామచంద్రయ్య, కమటం నర్సయ్య, వేల్పుల స్వామి లాంటి చాలా మంది అమరులు ఇక్కడ త్యాగ అది స్ఫూర్తిగా తీసుకొని పోరాటం చేసి మొండికుంట, మల్లెలమడుగు, సత్యనాపురంలో భూములు పంచడం కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం కూడా ఈ ఎర్రజెండా పార్టీకి స్వార్థమైంది. ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో అసంఘటిత కార్మికులు ఏఐటీసీ ద్వారా బిల్డింగ్ వర్కర్స్ వారు వారి యొక్క సమస్య పరిష్కారం కావాలని, అలాగే ఆటో యూనియన్ కూడా సమస్య పరిష్కారం కావాలని సంఘటితంగా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆయా, ఆశా, మిడ్ డే మీల్స్, అలాగే గ్రామ పంచాయతీ వర్కర్స్ కూడా సమాన పనికి సమాన వేతనం 24,000 రూపాయలు వచ్చేటట్టు కూడా మన బిల్డింగ్ వర్కర్స్ అందరూ అన్ని ప్రజా సంఘాలు కూడా వీరికి మద్దతు ఇచ్చి వారు రేపు జరిగే కార్యక్రమం కూడా పాల్గొని వారి కార్యక్రమాలు జయప్రదమైనట్టు కూడా మన ఎర్రజెండా పార్టీలు సహకరిస్తాయని, వారికి అండదండగా ఉంటాయని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మీరందరూ కూడా మరి ఒకసారి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.